నార్మల్గా మనం పడుకున్నప్పుడు కలలు వస్తూ ఉంటాయి, తెల్లారేసరికి అవి మర్చిపోతూ ఉంటాము. కొన్ని కలలు మాత్రం గుర్తుంటాయి మనకి. అలాంటిదే ఈరోజు నాకు వచ్చిన కల. అదైతే లైఫ్ లాంగ్ నా మైండ్లో అలాగే ఉండిపోతుంది. ఇది ధనుర్మాసము, అందులోనూ శనివారము తెల్లవారుజామునే కల వచ్చిందండి. నిజంగా నాకైతే చేసుకుంటుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి.
ఇప్పటికీ గుర్తు.
నార్మల్గా నేను నైట్ పడుకునేటప్పుడు ఫోర్ థర్టీకి అలారం పెట్టి పడుకుంటా. మార్నింగ్ ఫోర్ థర్టీకి అలారం వచ్చింది, అది ఆఫ్ చేసి మళ్ళీ పడుకున్నా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత లేద్దామని. అప్పుడే నిద్ర పట్టింది. ఆ నిద్రలో కల వచ్చింది. ఆ కలలో తిరుమల శ్రీవారి మెట్లు ఎక్కుతున్నాం. నేను, మా వారు, ఒక చిన్న అబ్బాయి. ఆ అబ్బాయి ఎవరో నాకు తెలీదు. చెరొక వైపు వాళ్ళు నా చేతులు పట్టుకొని గబగబా ఎక్కు, గబగబా ఎక్కు అని ఫాస్ట్గా ఎక్కిస్తున్నారు. నేనేమో ఎందుకు ఇంత ఫాస్ట్గా ఎక్కిస్తున్నారు, దేవుడు అక్కడే ఉంటాడు కదా, కాస్త మెల్లిగా వెళ్దాము అని చెప్పి దమ్ము తీసుకుంటున్నా. వాళ్ళు ఫాస్ట్గా ఎక్కిస్తున్నారు. సడన్గా ఆ వెంకటేశ్వర స్వామి కళ్ళ ముందు ఉన్నాడు, ఎవరో తట్టినట్టు నన్ను అనిపించి వెంటనే లేచిన. అప్పుడు టైం ఫైవ్ థర్టీ అవుతుంది. నిజంగా నాకైతే ధనుర్మాసము, అందులోని శనివారం తెల్లవారుజామునే కళ్ళొచ్చింది. ఆ స్వామి ఎందుకు ఇలా కనిపించాడు, నేను మెట్లు ఎక్కడం నాకైతే మొక్కు లేదు కదా, ఆ చిన్న అబ్బాయి ఎవరు అని మార్నింగ్ నుంచి చాలా సందేహాలు ఉన్నాయి. ఏడుకొండలవాడ గోవింద గోవింద.